చలికాలంలో వచ్చే ఎలాంటి నొప్పులకైనా సర్జరీ అవసరం లేకుండా శాశ్వత పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న antera kitchen and bar చాలా ఫేమస్. ఎప్పుడు వెళ్ళినా అక్కడ వెయిట్ చేయాల్సిందే లోపలికి వెళ్ళాలి అంటే. అక్కడ ఫుడ్ కానీ అంబియన్స్ కానీ చాలా బాగా ఉంటాయి. అయితే ఎంతో పాపులర్ అయిన ఈ రెస్టారెంట్పై ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? రెస్టారెంట్స్లో ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది, అందులో సమస్య లేదు. కానీ దాని వ్యర్థాల సంగతి ఏంటి? ఆ వ్యర్థాల కారణంగా రోడ్డును పోయే వారికి ఇబ్బందులు పడాల్సి వస్తే ఇది మాత్రం రెస్టారెంట్ తప్పే. అదే జరిగింది antera విషయంలోనూ. రెస్టారెంట్లోని కిచెన్ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వదిలేయడంతో రోడ్డును వెళ్లే వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేరాలోని వ్యర్థాలన్నీ డ్రైనేజ్ లైన్లోకి వదలడంతో మ్యాన్ హోల్ పొంగి రోడ్డుపై వెళ్తున్న వారిపై పడుతోంది. ఈ క్రమంలోనే వాహనాలపై వెళ్తున్న పలువురిపై బురద పడింది. కొంతమంది బైక్ స్కిడ్ అయింది కూడా. కింద పడిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. అలా కమలాపురి కాలనీకి చెందిన దీపిక అనే మహిళ కూడా పడింది. దీంతో ఆమెకు గాయాలయ్యాయి. దీనిపై హోటల్ నిర్వాహకులను ప్రశ్నించగా వారు పట్టించుకోలేదు. దీంతో ఆ మహిళ జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. హోటల్ నిర్వాహకుల నిర్లక్ష్యంతోనే తాను ప్రమాదానికి గురయ్యానని, ఇలా వ్యర్థాలు రోడ్డుపై పడేయడంతో ప్రజల ప్రాణాలకు భద్రతకు హాని కలిగిస్తోందంటూ బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. దీంతో జూబ్లీహిల్స్ పోలీసులు antera kitchen and bar యాజమాన్యంపై IPC 336 section కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇది మాత్రమే కాదు, antera హోటల్ నిర్వాహకులకు జలమండలి అధికారులు నోటీసులు జారీ చేశారు. కిచెన్ వ్యర్థాలను డ్రైనేజ్ లైన్లోకి వదలడం తప్పని, అవి రోడ్డును పోయే వారికి ఇబ్బందిని కలిగిస్తున్నా మళ్లీ అదే రిపీట్ చేస్తున్నారని చెప్పారు అధికారులు. దీంతో 3 రోజుల్లోగా దిద్దుబాటు చర్యలు తీసుకోకుంటే చర్యలు తీసుకుంటామని నోటీసుల్లో స్పష్టం చేశారు.